సో ఇంతకుముందు ఒక కాంటెక్స్ట్ అనుకున్నాం కదా,
ఆ!
ఈ భూమి మీద ఉన్న అందరూ నటిస్తున్నారు, ఏది నిజం ఏది అబద్ధం ఏమిటది?
ఎలా తెలుస్తది నటిస్తున్నాం అనేది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాల్సింది, అందరూ నటిస్తారు.
యాక్ట్.
సో నటన వేరు, యాక్ట్ వేరు.
హ్మ్.
ఇప్పుడు నటన, యాక్టింగ్ అంటే నటన అంటున్నాం కదా, అంత బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇవ్వడానికి లేదు.
యాక్ట్ అంటే ఏంటి?
యాక్ట్ అంటే కదలిక అనే అర్థం కూడా వస్తుంది.
ఓకే.
ఇప్పుడు రకరకాల వ్యక్తులు రకరకాలుగా పనిచేస్తున్నారు, they are all acting accordingly,
హ్మ్.
drama చేయట్లే. అలా చేయడం వల్ల వాళ్ళ జీవితం బాగుంటుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక షాప్లో ఒకరు పనిచేస్తున్నారు, నమస్తే సార్, హలో, గుడ్ మార్నింగ్, ఎంతమంది వచ్చినా అతను అలాగే బిహేవ్ చేస్తున్నాడు.
హ్మ్.
That is acting.
అలానే చేస్తారు. హ్మ్.
అంటే అతని యొక్క అవసరం, ఉద్యోగ ధర్మాన్ని అతను నెరవేరుస్తున్నాడు, అంతే, అంతవరకే, అంతకుమించి ఏమి లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ ఒక సూపర్ స్టార్ ఎవరు యాక్ట్ చేస్తున్నాడు, అతను చాలా ఘోరంగా సీరియస్ అయ్యాడు అందరి మీద, కట్టనగానే రిలాక్స్ అయిపోతున్నాడు లేదా?
ఓకే. అవును.
సో ఏదైతే నీకు లోపట ఇంపాక్ట్ లేకుండా ఓన్లీ పై పైన చేస్తున్నావో అదంతా యాక్ట్ కిందకి వస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత నెక్స్ట్ రియాక్ట్ ఉంది. ఏదైనా జరుగుతున్నప్పుడు నువ్వు స్పందిస్తున్నావు. సినిమాలో కూడా రియాక్షన్ ఉంటుంది కదా, అది కూడా సూపర్ఫిషియలే, అంటే పై పైన.
ఉంటది.
ఉదాహరణకి
అంటే ఇప్పుడు మన జీవితమే నటనంటారా?
ప్రపంచంలో నటన, నువ్వు నిజంగా లోపట
మరి మన ప్రపంచమే గదా!
ప్రపంచం ఉన్నప్పటికీ, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ప్రతి సినిమా హీరో పెళ్లి చేసుకుంటున్నా లేదా?
అవును.
ఎందుకు చేసుకుంటున్నాడు? నిజమైన కౌగిలికి యాక్టింగ్ చేసే కౌగిలికి మధ్య తేడా అతను బైఫర్కేట్ చేయగలుగుతున్నాడు. నాకు ఒక ప్రాస్టిట్యూట్ ఉందనుకో, తనకు కూడా లవర్ ఉండొచ్చు, ఆమె 100 మందితో శృంగారం చేసినప్పటికీ.
హ్మ్. అవును.
అంటే ఏది నిజము ఏది అవసరం కోసం చేస్తున్నామన్న స్పృహ ఖచ్చితంగా నీకు తెలుస్తుంది అంట. నేను వ్యక్తికి వ్యక్తికి తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు షారుఖ్ ఖాన్ ఒకసారి ఒక మాట అన్నాడు, నేను యాక్టింగ్ చేసి చేసి ఇంటికి వెళ్తే నా భార్యకి I love you చెప్పినప్పుడు నాకు డౌట్ వస్తుంది, నిజంగా నేను చెప్తున్నానా I love you లేదా యాక్ట్ చేస్తున్నానా
హ్మ్. అవును.
అంటే ఆ బైఫర్కేషన్ చెరిగిపోయింది. Now you don't know whether you are acting or just really living. So ఇప్పుడు యాక్ట్, ఇప్పుడు అంతకు ఇప్పుడు స్టేజ్ మీద మనం ఒక పర్ఫామ్ చేయడానికి వచ్చినాం, వండర్లా ఎంత 11వ ఫ్లోర్లో ఉన్నాం పైన.
అవును.
ఇప్పుడు నువ్వు చేసేది యాక్ట్. అది
హ్మ్.
అక్కడ నువ్వు యాక్ట్ అంటే దానికి ఒక పర్పస్ ఉంది, దానికి ఒక డైరెక్షన్ ఉంది. నువ్వు అందరినీ నీ ఆర్ట్తో ఇంప్రెస్ చేయడానికి వచ్చావు, అది పర్పస్ అన్నట్టు.
హ్మ్.
దాని విధంగా యాక్ట్ చేస్తావు. నా mister Kanth welcome on to the stage అంటే ఒక రకంగా నమస్కారం పెట్టి పోతా.
మనం నిజంగా ఎక్కడ ఉంటాం? యాక్టింగ్ ఎక్కడ చేస్తాం?
నువ్వు నిజానికి యాక్ట్ చేయక్కర్లేదు. ఇప్పుడు నేను ఇప్పుడు ప్రాపంచికంగా యాక్ట్ ఏం చేస్తాను, ఒక్కొక్కసారి అవసరం కోసం చేస్తా.
హ్మ్. హ్మ్.
But most of the time ఇంట్లో ఎట్లుందో నువ్వు బయట ఎట్లనే ఉన్నా.
హ్మ్.
ఇది వ్యక్తి వ్యక్తికి మారుతుంది, అదే చెప్తున్నా.
అవతలోళ్ళు ఎలా గుర్తిస్తారు దాన్ని? ఎలా గుర్తించాలి?
తెలియకపోవచ్చు. ఇప్పుడు అవతల వాళ్ళకి తెలుసు, ఒక షాప్కి వెళ్ళి నీకు నమస్కారం పెట్టినప్పుడు అతను ఉద్యోగం కోసం నమస్తే పెడుతున్నాడని నీకు తెలుసు కాబట్టి పెద్ద స్పందించాడు, తెలిసిపోతుంది కదా, తెలియదా?
హ్మ్. హ్మ్. తెలుస్తుంది.
ఇప్పుడు ఒక అమ్మాయి ఎవరొచ్చినా హాయ్ చెప్తుంది అనుకో, నీకు ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. ఎప్పుడు చెప్పని అమ్మాయి ఒకరికి చెప్పింది అనుకో, నిజంగా చెప్పిందని అనుకోవచ్చు. సో ఈ మైండ్ ఆడే రకరకాల గేమ్స్లో మనిషి ఎప్పుడు పర్సన్ అయితేనే ఉన్నాడు. కాకపోతే నీ ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటి, ఎట్లా తెలుస్తుంది అంటే నీకు తెలుస్తుంది అది. ఇప్పుడు నువ్వు ఏదైనా చేస్తున్నప్పుడు లోపటి నుంచి చేస్తున్నావా, నాభి నుంచి, అంటే నీ హోల్ బీయింగ్ హాయ్ చెప్తుందా, నోరు ఒక్కటే హాయ్ చెప్తుందా, నీకు తెలియదా?
హ్మ్. తెలుస్తది.
అయిపోయా. అయితే ఈ మూడు పదాలు
మనకి తెలుస్తది. అవతలోళ్ళకి ఎలా తెలుస్తది అనేది.
తెలియకపోవచ్చు, నిజమైన వ్యక్తి గుర్తుపడతాడు. అంటే అదే అంటే జీవితం నాకు తెలుసు అని ఎవడని అంటున్నాడు అనుకో, వాడు గుర్తుపట్టగలుగుతున్నాడు.
హ్మ్.
ఎవడు ఏ ఉద్దేశంతో ఒక మాట అంటున్నాడో వాడికి తెలిసిపోతుంది. అందుకని నిజంగా స్పందించేవాడి కోసం వాడు ఎదురు చూస్తాడు. నిజంగా స్పందించేవాడి కోసం, నిజంగా అనుభూతికి లోనయ్యేవాడి కోసం, నిజంగా ఒక దాని గురించి పనిచేయాలని తపన పడేవాడి కోసం, అట్లాంటి వాడి కోసం వాడు చూడొచ్చు. There is a possibility. నువ్వు జస్ట్ మాటలను నమ్మి ఎవడు ఉద్యోగం ఇస్తలేడు కదా, ఎందుకు టెస్ట్ పెడుతున్నారు అంటే జస్ట్ మాటలు ఒక్కటి సరిపోవు. నువ్వు ఒక ఎక్స్టెంట్ వరకు మాటలు పనిచేస్తే ఆ తర్వాత రియల్గా నువ్వు చేయాలి. ఇంకా డీపెస్ట్కి వెళితే ప్రూఫ్తో పాటుగా నీ యొక్క హోల్ బీయింగ్ స్పందిస్తుంది. ఇది వెరీ డిఫికల్ట్ టు కన్వే, అంటే అంత పక్కపక్కనే ఉన్నాయి. అందుకని నేనేమంటా, యాక్ట్ ఉంది, దానికి ఇమీడియట్ రియాక్ట్ ఉంది. నేను యాక్ట్ చేస్తున్నా, నువ్వు రియాక్ట్ అవుతున్నావు. మూడవది ఉంది ఇంపాక్ట్.
ఇంపాక్ట్.
ఇంపాక్ట్ అవ్వడం అనేది ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు సినిమాలో చెంపకొట్టు కట్టే సీన్ ఉంది,
హ్మ్.
పల్ల కొడితే కొట్లు ఇట్లా అన్నాడు, కానీ ఇతను యాక్ట్ చేశాడు, అతను రియాక్ట్ అయ్యాడు, ఏడ్చాడు, కథ పండింది, కానీ దెబ్బ తగలే కదా, అంటే ఇంపాక్ట్ అవ్వలే.
తగలదు. హ్మ్.
ఇక్కడ రెండు ఉన్నాయి, ఇంపాక్ట్ అవ్వడం, ఇంపాక్ట్ క్రియేట్ చేయడం.
హ్మ్.
అక్కడ వాళ్ళ ప్రయత్నం అంతా ఇంపాక్ట్ క్రియేట్ చేయడం. బా అసలు నిజంగా చచ్చిపోతే ఎట్లా ఏడుస్తాడో అట్లా ఏడ్చాడు రా కమల్ హాసన్ అంటే he created impact.
తను నిజంగా అప్పుడు ఇన్వాల్వ్ అయ్యి లేడంటారా?
100% ఉండదు.
నిజంగా నువ్వు ఆ ఇంపాక్ట్ అయితే, అందుకే వాళ్ళు న్యాచురల్ యాక్టర్స్ అందరు.
ఆ! 100% ఉండకపోవచ్చు. కానీ ఆ ఫీల్‌ని తను
అంటే ఒక ఎక్స్టెంట్ వరకు వాళ్ళు ఆల్మోస్ట్ రియలిస్టిక్ ఎమోషన్ని వాళ్ళు గమనించి ఆ చిన్న చిన్న భావభంగిమలు పెడితే ఫీల్ వచ్చేస్తుంది.
హ్మ్.
నువ్వు గొప్ప గొప్ప డైలాగులు చెప్పక్కర్లే, చిన్న ఫేషియల్ ఎక్స్ప్రెషన్లో వచ్చేస్తుంది.
హ్మ్.
అయితే ఇప్పుడు వాళ్ళు ట్రై చేస్తున్నది బయట వ్యక్తులకు ఇంపాక్ట్ క్రియేట్ చేయాలని, అంతే కదా.
అవును.
రెండోది, కొన్నిసార్లు నీవు ఇంపాక్ట్ అవుతావు.
హ్మ్.
అట్లా ఇప్పుడు ఒక యాక్టింగ్ చూసి మనం కన్నీళ్ళు పెట్టుకుంటున్నామా లేదా? రీసెంట్గా బలగం సినిమాలో లాస్ట్ సీన్ వచ్చినప్పుడు అందరు ఏడ్చేసారు.
హ్మ్.
అంటే వాళ్ళంతా యాక్టింగ్ చేసినా అది యాక్టింగ్ అని తెలిసినా నేను ఇంపాక్ట్ అవుతున్నా,
హ్మ్. అవును.
ఇంపాక్ట్ ఉంది కదా, తెలుసు.
తెలిసినా కూడా ఇంపాక్ట్.
అంటే అది ఎంత బాగుంది, ఎంత రసవత్తరంగా ఉంది, అంటే ఎంత పర్ఫెక్ట్గా ఉంది అంటే అది నిజమేమో అన్న భ్రాంతిలో మైండ్ లొంగిపోతుంది అన్నమాట.
ఇప్పుడు ఇలానే ఇంకొక సిట్యుయేషన్ ఏందంటే, అది ఇందాకలా అనుకున్న టాపిక్ ఒకటుంది గదా! కొన్ని విషయాలు 100% తెలుస్తుంది. కానీ అది ఈ స్టేజ్‌లో ఒక ఫస్ట్ స్టేజ్‌లోనేమో ఆ!
ఆ తర్వాత మాట్లాడదాం, అది వేరే టాపిక్.
సరే.
అది ఇప్పుడు మన టాపిక్ ఏంది?
ఆ!
ఈ ప్రపంచంలో అవసరాల కోసం నీవు యాక్ట్ చేయాలి అంతే.
యాక్ట్ అవును.
ఎగ్జాంపుల్, యాక్ట్ అంటే ఎటికెట్ని ఫాలో కావడం, రూల్ని ఫాలో కావడం, డ్యూటీని ఫాలో. ముఖ్యమంత్రి గారు వచ్చారనుకో, you have to act in a certain way to respect his protocol చేయాలి.
హ్మ్. act హ్మ్. అంటే ఇప్పుడు ప్రతి చోట్ల యాక్టివ్ ఉంది. ఎక్కడ.
అంటే నువ్వు లోపల ఇంపాక్ట్ అయితే లేవు, ఓన్లీ పై పైన చేస్తుంటే మేకప్ వేసుకొని పోతున్నావు అంతే.
హ్మ్. ఇంపాక్ట్ అయ్యేది ఎలాంటి వాటికి?
ఇంపాక్ట్ అయితే నువ్వు చేయలేవు. నువ్వు నిజంగా ఇంపాక్ట్ అయితే పోయినావు అనుకో, నువ్వు సర్వైవ్ కాలేవు, చచ్చిపోతావు నువ్వు. నిజంగా ఇంపాక్ట్ అయ్యే సందర్భాలు ఎక్కువ ఉండవు లైఫ్లో, వెరీ రేర్గా.
అవును.
ఇప్పుడు ఎంత యాక్టింగ్ చేసేవాడు
ఆ రేరే మనకు చాలా ఎక్కువ అనిపిస్తది. మన లైఫ్‌లో.
అదే చాలా, అదే అంటే నీ నిజంగా నీ జీవితానికి ఉపయోగపడేది, నీ జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురాగలిగేది ఈ రియల్ ఇంపాక్ట్ఫుల్ సందర్భాలే. అది ఏ వ్యక్తికి ఎట్లా వస్తాయి అన్నది మనకు తెలియదు, Nobody knows.
హ్మ్.
ఇప్పుడు ఎంతో ప్రిపేర్ అయ్యి ఒకడు పోతాడు, వాడికి ఏమీ జరగదు.
హ్మ్.
ఒకడు అనుకోకుండా వస్తాడు, వాడికి ఏదో జరుగుతుంది. ఒకడు పెళ్లి చూపులకు తిరుగుతూ ఉంటాడు, వాడికి పెళ్లి సంబంధాలు కుదరవు. వాడితో పాటు ఎవరెవరో పోతుంటారు, వాళ్ళకు కుదురుతూ ఉంటాయి.
హ్మ్.
అంటే తెలియదు ఎవరెవరికి ఏమవుతుందో, ఎవరెవరికి ఎక్కడ ఒక మనిషి తగులుతాడో, ఎవరెవరికి ఏ సందర్భం వల్ల, సంఘటన వల్ల నిజంగా ఇంపాక్ట్ అంటే ప్రభావం అన్నట్టు.
హ్మ్.
డైరెక్ట్ ఇంపాక్ట్ అంటే చూపుతో ఒక్కొక్కసారి మార్పు వచ్చేస్తుంది. నేను ఒక చిన్న సంఘటన విన్నా. ఒక వ్యక్తి తాగుడు బానిస అయ్యాడు, ఎంతమంది చెప్పినా వినట్లే, భార్య సఫర్ అవుతుంది, అందరూ ఇంపాక్ట్ అవుతున్నారు ఇతను తాగడం వల్ల. అతను కూడా తెలుస్తుంది కానీ మానుకోలేకపోతున్నాడు. ఎవరెవరెవరెవరెవరెవరెవరు అయిపోయింది. ఇప్పుడు ఈ వ్యక్తి ఒక దగ్గర అట్లా పడున్నాడు తాగిపోయి. ఒక ఓల్డ్ మ్యాన్ అక్కడ కూర్చున్నాడు.
హ్మ్.
ఇతను లేచేసరికి ఆ ఓల్డ్ మ్యాన్ ఇడ్లీ ఇచ్చాడు.
హ్మ్.
వాడు లేచాడని, ఎవరిదేమన్నా ఇడ్లీ అంటే కదా, నేనే తెచ్చాను నాయన, నా కొడుకులాగా ఉన్నావు, పాపం రాత్రి ఎప్పుడు తాగి పడిపోయావు, అందుకని నీకు లేస్తే ఆకలి అవుతుందేమో తెచ్చిపెట్టాను.
వాడి జీవితంలో అట్లా ఎవ్వడు చేసి పెట్టలే వాడికి అసలు.
హ్మ్.
వీడు ఎవడో కూడా తెలియదు. కళ్ళు నీళ్ళు వచ్చేసినాయి, తగిలింది ఘోరంగా. భార్య ఎన్నోసార్లు ఫుడ్ పెట్టింది కానీ తిట్లు శాపనార్థాలు ఉన్నాయి, అమ్మ పెట్టింది, సలహాలు ఉన్నాయి, ఇది ఏమేం లేదు అసలు. ఏదో నేను
ఒక రైట్ టైంలో చేసేది ఇంపాక్ట్ అవుతదా?
అవుతుంది ఘోరంగా. అది నువ్వు ప్లాన్ చేస్తే కాదు, అదే చెప్తున్నా.
ఆ! ఆ!
నువ్వు ఇంపాక్ట్ అయ్యాలని ఒక అమ్మాయికి నువ్వు లైన్ వేయాలని చేసినంత మాత్రం అవ్వదు. ఏదో సందర్భం అది మనిషికి తెలియదు, అది సందర్భం మొత్తం ప్రకృతి గికృతి ఆ సందర్భం చేష్ట అంత కలిపి. ఇప్పుడు ఇతను ఘోరంగా ఎమోషనల్ అయిపోయి
హ్మ్.
ఇంపాక్ట్ అయిపోయి అసలు నా జీవితంలో ఏ ఎవ్వడు నాకు ఇట్లా ఒక ఫుడ్ పెట్టలే, ఫుడ్ పెట్టలేదా, ఇలా ఇలా పెట్టలేదు.
పెట్టాడు. హ్మ్.
నా జీవితంలో అందరూ నాకు సలహాలు ఇచ్చిన వాళ్ళే. ప్రతోడు సో ఫుడ్ మీరు తిన్నారా అంటే నేను కూడా తిన్నా. ఆ తర్వాత ఇద్దరి మధ్యన ఒక ఫ్రెండ్షిప్ కుదిరింది. అంటే ఏకాంతంగా కూర్చున్నారు. అప్పుడు ఈ ఓల్డ్ మ్యాన్ అన్నాడు, ఒక మాట చెప్తే ఏమనుకోగా చెప్పండి అన్నాడు. ఆ తాగుడు వదిలే నాయన, తాగు కానీ ఇలా కాదేమో ఆలోచించు. మొట్టమొదటిసారి విన్నాడు వాడు.
హ్మ్.
అక్కడి నుంచి పరివర్తన వచ్చింది. అక్కడి నుంచి సంథింగ్ స్ట్రేంజ్ హ్యాపెండ్. మెల్లగా వాడి జీవితంలో తాగుడు ఉంది కానీ ఇట్లా లేదు.
హ్మ్.
వాడు మెల్లగా రెస్పాన్సిబుల్గా మారాడు. ఏం జరిగిందంటే వాడు చెప్తలేడు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా చెప్తే ముడ్డితో నవ్వరు. అంటే ఒకడు ఇడ్లీ తినిపిస్తే మారినావు కానీ మేము ఇంత చెప్తే కూడా మారలంటే ఇప్పుడు వాడు ఎక్కువైనాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వస్తాయి కదా.
అవును.
అందుకని తెలివైన వాడు ఏమి చెప్పడు, అదో అయింది ఏదో అయిపోయిందిలే అంటాడు.
హ్మ్.
సో అట్లా ఎవరు ఇప్పుడు బుచ్చారెడ్డి గారి సమక్షంలో I was impacted. ఆయన ఒక్క మాట కూడా చెప్పలే.
హ్మ్.
కలిసిన 2 నిమిషాలకి ఏముంటుందో చెప్పుకోవడానికి. సడన్లీ నాకేదో స్ట్రైక్ అయింది. మేబీ ఆ రోజు బుచ్చారెడ్డి సార్ని కాకుండా చెట్టును చూసినా ఎట్లా అయ్యేదేమో నాకు తెలియదు. అంటే అదే తెలియదు.
ఆ చెట్లు ఏ బిహేవియర్ కనిపియట్లే కదా!
ఆయన కూడా ఏం చేయలే.
ఆ! హ్మ్.
<laughs> 2 నిమిషాలు ఏం చేస్తాడు? కెమెరా డ్యాన్స్ చేస్తాడా లేకపోతే ఏం చేస్తాడా? అసలు మాటలే లేదు, ఊరికేట చూశాడు అంతే.
హ్మ్.
సంథింగ్ ఏదో అయింది అట్లా. సో అట్లా మనం అవసరాల కోసం యాక్ట్ చేయాలి. ఇప్పుడు పెళ్ళికి పోతే బట్టలు పెడతాం, యాక్ట్ అది. నిజంగా పెడతామారా? లాంఛనం కోసం పెడతాం. ఇంటికి ఎవరన్నా వస్తే నమస్కారం ఇస్తాం, యాక్ట్. నిజంగా ఎవడన్నా వస్తే నీళ్ళు ఇస్తాం, యాక్ట్ చేస్తాం. ఒక ఫంక్షన్కి వెళ్తే మంచి బట్టలు వేసు చెప్తున్నా అన్ని చోట్ల.
మరి ఇలా అన్ని చోట్ల
అందుకే ప్రాబ్లం లేదంటున్నా. When you know you are doing acting then there is no problem.
జీవితం అంతా ఒక నటన అయిపోవట్లే?
అట్లే అది అవసరం కోసం. ఇప్పుడు జీవితం అంతా బట్టలు వేసుకు ఎన్ని వేల సార్లు ఇప్పేసుకున్నావు బట్టలు, అది కూడా యాక్టే,
దీనికి, దీనికి సంబంధం?
సంబంధం లేదు. అదే చెప్తున్నా, when you are acting you are free from it. ప్రభావానికి లోనైతే లేవు, ఇంపాక్ట్ అయితే లేవు కదా.
హ్మ్.
నిజంగా నమస్కారం పెడితే, నిజంగా నువ్వు నిజమైన చేష్ట చేసినావు అనుకో, ఆ తర్వాత నువ్వు చేయలేవు దాన్ని అన్నిసార్లు.
హోగయా, ఏక్ బార్ కియా హోగయా. నువ్వు యాక్టింగ్ కాబట్టి ఎన్నిసార్లు టేకులు చెప్పినా చేస్తున్నావు, అన్నిసార్లు I love takes. Me take బారేది మళ్ళీ చేద్దామండి. అంటే ఇప్పుడు షాప్లో పనిచేసేవాళ్ళు హలో అండి, నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అండి, పోయేటప్పుడు బాయ్ అండి, ఎంత అంబులుగా మాట్లాడతారు. అదే వాళ్ళ కొడుకు ఫోన్ చేస్తే ఎందుకు ఫోన్ చేసినారు ఇప్పుడు పడే, ఇది రియల్. ఇది కొడుకు ఫోన్ చేస్తే ఇంపాక్ట్ అవుతున్నాడు, వేరే వాళ్ళు వస్తే రియాక్ట్ అవుతున్నాడు, జస్ట్ యాక్ట్ చేస్తున్నాడు. తేడా తెలుస్తుంది కదా. సో ప్రతి మనిషికి తెలుసు ఏది సీరియస్గా తీసుకుంటున్నాడు, ఏది అవసరం కోసం చేస్తున్నాడు, ఎక్కడ ప్రవర్తిస్తే ఒక విధంగా తనకు బెనిఫిట్ ఉంది, ఎక్కడ తను తనలాగా ఉంటే తనకు హాయిగా ఉంది. అట్లా తను ఏ యాక్ట్ చేయకుండా తనలాగే ఉండే ప్రదేశాల కోసం అన్వేషించడమే పుణ్యక్షేత్రము లేదా గురువు సమక్షం. తను తనులాగే ఉండే విధంగా సహకరించే ఒకానొక ప్రదేశమే తన గర్భగుడి అనుకో, లేకపోతే ధ్యాన మందిరం అనుకో, లేకపోతే నీ బెడ్రూమ్ అనుకో, నీవు నీలాగే ఉంటావు అంతే. అక్కడ ఏ ప్రపంచం లేదు, ఏ యాక్ట్స్ లేవు, రియాక్షన్స్ లేవు, ఇంపాక్ట్స్ లేవు, ఏం లేవు. You are just being yourself. ఇది వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది అంట నేను, అది చెప్పడానికి రాదు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏ అంశం నిన్ను ప్రభావితానికి గురి చేస్తుందో తెలియదు. అందుకే మనకి పాఠ్య పుస్తకాలు ఇన్ని కథలు చెప్తారు. అంతెందుకు సినిమా ఉంది, పాటలు పెడతారా, పాటల్లో మంచి లొకేషన్ పెడతారా, మంచి లొకేషన్ అప్పుడు మంచి అమ్మాయిని పెడతారా, మంచి అమ్మాయిని గ్రూప్ అమ్మాయిని పెడతారా, ఆ తర్వాత మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెడతారా, ఎక్కడ ఇంపాక్ట్ అవుతుందో తెలియదు నిజానికి.
తెలియదు కాబట్టి ఇవన్నీ. తెలిస్తే దాన్నే పెడతాం.
దాన్నే పెడతారు, అర్థమైంది కదా.
ఆ!
సో ఇప్పుడు ఇదంతా యాక్ట్, అంటే ఏ యాక్ట్తో ఇంపాక్ట్ అవుతుందో తెలియదు నాకు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఇంటికి వచ్చావు, కారు ఎక్కించుకొచ్చాను, ఇంపాక్ట్ అవ్వలేదు. భోజనం పెట్టాను, ఇంపాక్ట్ అవ్వలేదు.
హ్మ్.
కానీ అర్ధరాత్రి దగ్గుతుంటే నీళ్ళు తీసుకొచ్చావు, ఇంపాక్ట్ అయ్యావు. ఒకడు ఆ నీళ్ళు వేసి ఇంపాక్ట్ అయ్యాడు అంతే, వాడు మొత్తం చేయలే. ఏం చేయాలన్నా చేస్తాడు ఒకడు, సరిగ్గా వర్కౌట్ అవుతుంది. కొందరు ఏమి ఒక అమ్మాయి అనుకుందంట, ఎంతమంది నీ వెనక లైన్ వేస్తున్నా పడట్లేదు. ఇది రియల్గా జరిగింది. అంటే ఆ అమ్మాయి ఏం చెప్పింది అంటే,
హ్మ్.
ఇట్లా లెవ్ లెటర్లు ఇచ్చి సందులకెళ్ళి చూసి ఎట్లా కాదు, ధైర్యంగా ఒక మొగాడు నా దగ్గరకు వచ్చి నాకు ఇప్పుడే నిన్ను లేపుకపోవాలనుంది, నువ్వు ఒప్పుకుంటే నాకు నీతో అది కూడా చేయాలనుంది, ఇట్లా ఏదో చెప్పాలి, అట్లాంటి అబ్బాయిని ఇష్టపడతా. ఇప్పుడు ఈ మాట ఒకటి విన్నాడు, ఈ విషయం అమ్మాయికి తెలియదు. అప్పటి నుంచి ఆ అమ్మాయిని చూస్తే భయం అవుతుంది మనకి చెప్పాలంటే. వీడు ఇంపాక్ట్ అయ్యింది ఇప్పుడు, ఎందుకంటే ఎలా చెప్తే పడిపోతుందో తెలిసింది, కానీ మనకు చెప్పనీకి ధైర్యం సరిపోతలేదు.
ఆ!
ఇప్పుడు ఆ అమ్మాయి వీడి ప్రభావంలో పడ్డం చాలా దూరం, ఈ అమ్మాయి మాటలకి వాడు ప్రభావితం అయ్యిండు ఘోరంగా.
హ్మ్.
ఇప్పుడు వాడు ఎవరన్నా అబ్బాయి లవ్ చేస్తుంటే భయం వేస్తుంది, ఎవరన్నా డైరెక్ట్గా ఇట్లా ఎలా అడుగుతారేమో అని. ఇప్పుడు ఎట్లా ఈ డైకాటమీ అంటే ఈ విరోధ భాష్యం వచ్చేసింది. ఈ అమ్మాయి ఏమో అట్లా చెప్పేవాడి కోసం ఎదురు చూస్తుంది, సో that she ready. వీడేమో ఎలా చెప్పాలో తెలిసిపోయింది, కానీ చెప్పే ధైర్యం సరిపోతలేదు. తీరా ఊరికే ఫ్రెండ్తో అన్న చెప్పు వల్ల అని అంటే తెలియదు కదా, you don't know. నేను కరెక్టే చెప్పిన బాబు ఇట్లా ఒడిశాను, కానీ నువ్వు చెప్తే అన్ననా నేను, నాకు నచ్చిన వ్యక్తి చెప్పాలి అన్నది అనుకో. అప్పుడు సో నీకు ఒక దాని ప్రవర్తన, ఒక స్టీరియోటైప్ ప్రవర్తన ఎట్లా ఉండాలో ప్రపంచం నిర్ణయించింది. దేవాలయంలో ఇలా ఉండు, ఒక షాపింగ్ మాల్లో ఇలా ఉండు, చెకింగ్ చేసుకున్నప్పుడు ఫ్రిస్కింగ్ అంటారు కదా, సంకలు జబ్బలు ఒత్తుతారు, అప్పుడు చేతులు పైకి లేపు, కాళ్ళు మొక్కితే ఇట్లా మొక్కు.
హ్మ్. హ్మ్.
ఎవడన్నా విజిలేసి కాళ్ళు మొక్కుతారా? మొక్కరు. ఎందుకంటే ఇట్లా కన్ను కొట్టి కాళ్ళు మొక్కుతారు, ఎవడు మొక్కడు కదా. రెండు నా శరీర భాగాలే, కన్ను కొడితే ఏమి, కాలు రెండు గౌరవమే కదా, కన్ను గౌరవంగా కన్ను కొట్టేదంటే ఎవడు ఒప్పుకోడు.
హ్మ్.
సో there is ప్రపంచంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టేసారు, అదంతా మనం సూపర్ఫిషియల్గా యాక్ట్ చేస్తాం అంతే, we are not serious about it.
హ్మ్.
రెండవది రియాక్ట్ అవుతాం కొన్నిసార్లు, ఆ సూపర్ఫిషియల్గా మనం నిర్ణయించుకున్న దానికి అగెనెస్ట్గా ఏమైనా జరిగితే రియాక్ట్ అవుతాం, అది కూడా ఉంది.
హ్మ్.
ఉదాహరణకి హాయ్ గుడ్ మార్నింగ్ అన్నావు అనుకో, నువ్వేమనుకో, అదే ప్రిన్సిపాల్ దగ్గరికి పోయి hi sir good morning hello అన్నావు అనుకో, ఈ చేస్తే వాడికి నచ్చదు, రియాక్ట్ అవుతాడు. నువ్వు జస్ట్ హలో అంటే వాడు మామూలుగా హలో అంటాడు.
హ్మ్. అంటే ఇప్పుడు వీటన్నిటితో బాధ వచ్చేది ఎక్స్‌పెక్టేషనా? నాదనేదా?
అసలు వీడికి సంబంధం లేదు అది. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దేంట్లోనే అవి లేవు.
అంటే సడెన్‌గా గుర్తొచ్చింది.
ఇదేంది రెండింటి మధ్యన ఉన్న సంబంధం. కొన్నిసార్లు యాక్ట్ చేస్తావు, కొన్నిసార్లు యాక్ట్ చేసి రియాక్ట్ అవుతావు, కొన్నిసార్లు యాక్ట్ చేయకుండా జస్ట్ రియాక్ట్ అవుతావు, కొన్నిసార్లు నీవు ఇంపాక్ట్ అవుతావు, కొన్నిసార్లు నీవు ఇంపాక్ట్ అయ్యేలా చేస్తావు.
ఇంపాక్ట్ అయ్యేలా చేసి.
ఇది అన్నిటి కలిపి లైఫ్ అంటున్నావు.
హ్మ్.
కొన్నిసార్లు ఇప్పుడు ఉదాహరణకు ఒక కొత్త హీరో వచ్చాడు సినిమాలోకి, నేను ప్రూవ్ చేసుకుంటా అంటాడు.
ఇవన్నీ ఉంటేనే
అంటే వాడు ఏమనుకుంటున్నాడు, నేను ఎలా యాక్ట్ చేస్తానంటే అందరూ నన్ను గ్రేట్ యాక్టర్ అనాలంతే, వాళ్ళ మీద నేను వాళ్ళ లోపల ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేస్తానే చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చావకపోవచ్చు.
ఏదైనా జరగచ్చు.
కొన్నిసార్లు మామూలు యాక్టర్ వాడు మామూలుగా చేసినట్టు అసలు ఘోరంగా ఇంపాక్ట్ అవుతాం. వాడు ట్రై చేయలే, ఏ నాదేం లేదండి మామూలుగానే ఉన్నా కానీ మీకు నచ్చింది అది మీ గ్రేట్నెస్ అంటాడు వాడు.
హ్మ్.
సో తెలియదు. సో నిజంగా ఇంపాక్ట్ అయినావంటే ఈ ఇంపాక్ట్ అవ్వడం అన్నది మళ్ళీ మూడు తలాల్లో ఉంది, అది చెప్తే పూర్తవుతుంది. ఇంతవరకు చెప్పిందంతా ఉపోద్ఘాతమే.
ఓకే.
సో యాక్ట్ రియాక్ట్ వదిలే. ఇంకా ఇంపాక్ట్ అనేది శారీరక తలంలో ఉంది.
హ్మ్.
యాక్సిడెంట్ అయింది, తగిలింది, ఇంపాక్ట్ అయింది, గుద్దింది, చేయి ఇరిగింది.
ఇంపాక్ట్.
శారీరక రియల్, ఇది రియల్, Real అయింది, రియల్ ఇంపాక్ట్.
అవును. Impact real.
ఇంపాక్ట్ ఎప్పుడు రియలే ఉంటుంది, గుర్తుపెట్టుకో.
ఆ!
రెండవది మానసిక తలంలో రియాక్ట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు సినిమా యాక్టర్ని చూసినప్పుడు you get impacted psychologically. ఇప్పుడు బలగం సినిమా చూసి ఏడ్చినా ఓన్లీ మానసికమైన ఇంపాక్ట్ మాత్రమే, ఇది అత్యంత ముఖ్యమైనది.
మానసిక.
అదే తండ్రి చనిపోతే ఏడ్చినప్పుడు జస్ట్ నా ఓన్లీ మానసికము కాదు, అది లోపట కదులుతుంది దాని యొక్క భావన సంథింగ్.
హ్మ్.
సో శరీరానికి ఇంపాక్ట్ అయ్యేది ఉంది,
ఆ లోపల కదిలేది
అది నువ్వు ప్లాన్ చేయలేవు.
అంటే ఇప్పుడు ఇంతకాలం ఉన్న బాండింగే గదా!
ఏదన్నా కానీ అది మనసు దాటి ఇంకెక్కడి నుంచో వస్తుంది అన్నట్టు.
హ్మ్.
It is not just mind crying.
హ్మ్.
అట్లాగే it is not just mind loving, it is not just body loving వేరు, మైండ్ లవింగ్ వేరు. బాడీ మైండ్ దాటి ఇంకొక లవ్ ఉంది
ఏమో నాకు మైండే అనిపిస్తుంది.
అనిపిస్తుంది, తప్పేమి లేదు.
ఆ!
అది అనుభవంలోకి వచ్చినప్పుడు అది కూడా తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు వాడు అనొచ్చు జస్ట్ లవ్ లేదు బొంగు లేదు బాడీ అంతే అనొచ్చు, కరెక్ట్ అది వాడికి. ఇక్కడ లోపలికి వెళుతున్న కొద్ది సో మెనీ లేయర్స్ ఉన్నాయి. మళ్ళీ మైండ్ బాడీ దాటి లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కపుల్ ఆఫ్ లేయర్స్ ఉన్నాయి. డిస్కస్ చేస్తే ఒక పుస్తకం రాయొచ్చు. మళ్ళీ మైండ్లో మనకి ఎట్లయితే భాషలో వర్బ్ ట్రాన్సిటివ్ ఇంట్రాన్సిటివ్ అంటారు, అంటే క్రియేట్ చేయడానికి చేసే ప్రయత్నము, క్రియేట్ అయినప్పుడు కలుగుతున్న సంవేదనలు, దాని తదనంతర పరిణామాలు.
హ్మ్.
సో మనసు తలంలో ఉన్నవి శరీరాన్ని ఇంపాక్ట్ చేస్తాయి ఒక్కొక్కసారి, శారీరక తలం ఉన్నది మనసుని ఇంపాక్ట్ చేస్తుంది డైరెక్ట్.
హ్మ్.
అంటే అది ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉంటుంది. కొన్ని ఉన్నాయి మనసుకు బాడీకి సంబంధం లేకుండా లోపల కదులుతుంటాయి. ఎగ్జాంపుల్, ఒకటి ఇట్లా ప్రశాంతంగా కూర్చున్నాడు, లోపల చాలా వర్క్ జరుగుతుంది, మైండ్ పక్కకు జరిగింది, బాడీ పక్కకు జరిగింది. అది అనుభవిస్తే తెలుస్తుంది,
అనుభవిస్తేనే తెలుసు.
అనుభవిస్తే తెలుస్తుంది. సో ఇది ఎవడికి ఏ సమయంలో ఎట్లా ఒక ద్వారం ఓపెన్ అవుతుంది, ఎవడికి ఏ సమయంలో ఎట్లా కొన్ని విషయాలు అనుభవంలోకి వస్తాయి, ఇది ఎవరికి తెలియదు. ప్రాపంచికంగా అంటావా, మన పిల్లలందరికీ తెలుసు. గుడ్ మార్నింగ్ సార్ యాక్టింగ్ నడిచింది, కూర్చో, ఎవరో పెద్దవాడు వచ్చాడు, స్టాండప్ తెలిసిపోయింది, అది యాక్టింగ్. యాక్టింగ్ అంటే లోపల ఇంపాక్ట్ లేదు, పై పైన
హ్మ్.
ఎటికెట్, రివాజు, సాంప్రదాయం. కానీ కొన్నిసార్లు రియాక్ట్ కూడా అవుతావు, because నీ ఎక్స్పెక్టేషన్కి అగెనెస్ట్గానో, నీ ఎక్స్పెక్టేషన్కు ఫేవర్గానో, నువ్వు ఊహించిన దానికంటే గొప్పగానో, నువ్వు ఊహించిన దానికంటే భిన్నంగా ఉందో, వావ్ అసలు సూపర్, you react. ఈ యాక్షన్ అండ్ రియాక్షన్లో ప్రభావం ఎక్కువ లేదు, ఇంపాక్ట్ లేదు.
హ్మ్.
ఇంపాక్ట్ అనేది దక్క తగిలింది,
అదే.
బా తగిలిందిరా, వాడు దెబ్బ కొట్టాడు, ఒక అందరి ముందు ఒక మాట నాడు తగిలిందిరా ఇక్కడ కూడా అంటావా లేదా? అంటే it not only touched your body, it has gone deeper into your body. నీ మైండ్ లోపలికి వెళ్ళి ఇంకేదో నీ మూలాన్ని గెలుకుతుంది ఆ మాట. ఒక్కసారి లోపల టచ్ అయింది అనుకో,
ఇప్పుడు ఇంపాక్ట్ అనేది ఫిజికల్‌గే ఉంటదన్నారు గదా! అంటే మెంటల్‌గా
ఫిజికల్గా ఉంది, ఫిజికల్గా అయినప్పుడు సైకలాజికల్గానే ఇంపాక్ట్ అవ్వచ్చు. సైకలాజికల్గా ఇంపాక్ట్ అయింది. ఉదాహరణకి బలగం సినిమా చూస్తే ఏడిచినావు, బాడీ రియాక్ట్ అవుతుందా లేదా?
సైకలాజికల్. హ్మ్.
It's do something. కానీ లోపల ఏం ఇంపాక్ట్ కాలేదు. నువ్వు నెక్స్ట్ పోయి తిన్నావు, స్నానం చేయాలి అని అన్న భయం అన్నా. ఇప్పుడే సావు చూసినా ఏడ్చినా, సావు చూసి ఏడ్చినావా నువ్వు, జస్ట్ ఇంపాక్ట్ అయినావు అంతే.
హ్మ్.
బట్ సమ్ టైమ్స్ ఒక డీప్ రూటెడ్ ఇంపాక్ట్ అవుతుంది. ఒకవేళ నిజంగా మనిషి, ఇది సూపర్ఫిషియాలిటీ, ఇప్పుడు బాడీ ఒక సూపర్ఫిషియల్, మైండ్ ఒక దాని కింద ఉన్న లేయరు, మైండ్లో ఉన్న రకరకాల ఎమోషనల్ లేయర్స్ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ కింది లోపలికి వెళ్తే మైండ్ బాడీ దాటిన కొన్ని లేయర్స్ ఉన్నాయి. అట్లా కోర్ని టచ్ అయింది అనుకో ఏదన్నా, ఇంకా ఆ తర్వాత వెనక్కి రావడం లేదు. ఇంకా అక్కడి నుంచి జీవితం ఇప్పుడు అంతవరకు ఇట్లా పోతుంది కదా, ఆ కోర్ టచ్ అయితే ఇట్లా వెళ్ళిపోతుంది, ఇంక వెనక్కి రావడం లేదు. ఇది నువ్వు ప్లాన్ చేయలేవు, ఇది నువ్వు ప్లాన్ చేయలేవు, ఎవడి వల్ల కాదు.
అదే దానంతట
అది ఎప్పుడైనా జరగచ్చు, ఎనీ టైం, ఈ క్షణం తర్వాత నెక్స్ట్ మూమెంట్లో జరగచ్చు, మెట్లు దిగుతుంటే జరగచ్చు, నువ్వు బాత్రూంలోకి పోయినప్పుడు జరగచ్చు, హఠాత్తుగా ఎవడో అన్న మాటకి జరగచ్చు, ఎవరితో అంటున్న మాటలకి హఠాత్తుగా ఎంతమంది చెప్పినా వినలే, బట్ ఒకసారి సినిమా డైలాగిని ఇంపాక్ట్ కావచ్చు, ఏమైనా జరగచ్చు, ఎనీథింగ్ can happen. So ఆ నిజమైన ప్రభావం జరిగిందనుకో, టోటల్ ట్రాన్స్ఫర్మేషన్, ఆమూల పరివర్తన అంటే సమూల పరివర్తన జరుగుతుంది. అది నీ బాడీని నీ మైండ్ని మొత్తాన్ని ఉతికారేస్తుంది. ఆ తర్వాత వాడు అప్పటి వరకు ఉన్న అలవాట్లు ఉండవు, అప్పటి వరకు ఉన్న నటన ఉండదు, అప్పటి వరకు చేసిన యాక్టింగ్ ఉండదు, వాడు ఏముండదు. రమణ మహర్షి ప్రపంచం పట్టుకోదు ఇంక వాడు. ఇప్పుడు రమణ మహర్షి ఎవడైనా సార్ గుడ్ మార్నింగ్ సార్ అట్లాంటివి ఏమి ఉండవు. ఇప్పుడు మన గదిలోనే ఏ రూల్స్ లేవు చూడు, అది మామూలు విషయం కాదు. అది అక్కడ నేనున్నా కాబట్టి ఎవడు సీరియస్ తీసుకోవట్లే. వేరే వాడైతే సంస్కారం లేదు, వస్తే లేచి నిలబడి తెలుసా వాడు కాళ్ళు నా జాపి నా మొహం మీద పెట్టాడు వాడు. ఎన్ని వస్తాయి, పని ఉందని పోయి పడుకున్నాడు సార్ వాడు. మేమందరం వచ్చి కూర్చుంటే మాట్లాడకుండా పెయింటింగ్ వేసుకుంటున్నాడు వాడు. అంటే మాకు పని లేక వచ్చిందమ్మా, ఇట్లాంటివి ఎందుకు లేవు, ఆల్రెడీ గ్రౌండ్ ప్రిపేర్ అయ్యే వస్తున్నారు అంతే తప్ప నేను ఎలా ఉంటుందో తెలిసిపోయింది కాబట్టి they won't get impacted. వాళ్ళు ఆల్రెడీ ఇంపాక్ట్ అయ్యి ఉన్నారు లోపటగా, నేనేమిటో తెలిసిపోయింది, అది తెలిసిపోయింది కదా మూల మూలల్లో. ఇప్పుడు నేను సినిమా చూస్తున్నా, మధ్యలో పడుకున్నాను కానీ ఎవడేమన్నాడు, ఏ చూడొచ్చు కదా, వాడిని నిద్రొస్తే పడుకుంటాడు అంతే. అట్లనే అర్ధరాత్రి నేను పెయింటింగ్ కూడా వేయచ్చు. ఇట్లనే ఈ వండర్లాలో పిచ్చి కోతుల్లాగా ఇట్లా మాట్లాడుకోవచ్చు కూడా. అంటే ఇప్పుడు నేను అట్లా ఇంపాక్ట్ అయినా అంటే ఇప్పుడు నా వర్క్ నుంచి నన్ను ఎవడు పక్కకు తప్పించలేడు, ఇంపాసిబుల్. <laughs> నన్ను పని నన్ను తీసి నువ్వు అక్కడ శంకరగిరి మాన్యాలు వేసినా ఆడ నాకు ఏ రిసోర్సెస్ లేకపోయినా I will do something. అక్కడ ఖాళీగా ఉండే సమస్య లేదు. అలాగని ఏదో ఉబుసిపోక టైంపాస్గా కాదు, అట్లా కిక్, ఎనర్జీ కిక్ చేస్తూ ఉంటుంది లోపల, మజా వస్తుంది అన్నట్టు. అంటే నీ ఆనందరసంలో నువ్వు ఓలలాడుతుంటావు అంతే. సో అది కంప్లీట్ ఇంపాక్ట్ అయిపోయిన ఒక మూమెంట్ వస్తే it's a very good thing happened. నువ్వేదో డబ్బు సంపాదిస్తావు, నువ్వు ఫేమస్ అయితే సెలబ్రిటీ అయితే మనకు కాదని అర్థం. ఇక నీ జీవితంలో న్యూసెన్స్ ఉండదు, ఇంకా మొత్తం కొట్టుకుపోతాయి అంతే.
అన్నీ పడిపోతాయి. నేను దీనికి ఒక చిన్న అనాలజీ రాసిన ఒక టైంలో. అనాలజీ ఏంటంటే అది చెప్పి ముగిద్దాం. ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లో రకరకాల వస్తువులు ఉన్నాయి. ఒక ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ మీద కొన్ని వస్తువులు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో కొన్ని వస్తువులు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఒక వస్తువు దాని మీద ఇంకో వస్తువు ఉంటుంది కదా, మనం అన్ని పేరుస్తాం కదా. టేబుల్ ఉంది, టేబుల్ మీద కొన్ని వస్తువులు ఉన్నాయి, ఆ వస్తువుల మీద కొన్ని వస్తువులు ఉన్నాయి. షెల్ఫ్ ఉంది, షెల్ఫ్ అంతా ఒక్కటి, అందులో కొన్ని పుస్తకాలు ఉన్నాయి, అవన్నీ వేరే వేరే, అన్నీ ఒక దాంట్లో ఉన్నాయి. షెల్ఫ్ మీద కొన్ని వస్తువులు ఉన్నాయి. ఇప్పుడు ఇంట్లో మొత్తానికి కాకుండా ఓన్లీ టేబుల్ని గుద్దిన టేబుల్ వస్తువులు కదిలినాయి. ఒక్క ఫ్రిడ్జ్ని గుద్దితే టేబుల్ వస్తువులు కదలలే, ఫ్రిడ్జ్ కదిలింది. అట్లా ఒక గోడను గుద్దిన దానికి ఆనుకున్నవన్నీ కదిలినాయి. ఇప్పుడు నేను చెప్పిన డీప్ రూటెడ్ ఇంపాక్ట్ ఉంది కదా, ఇంటిని గుద్దినాం అంతే, మొత్తం పడిపోయింది. ఇది నేను క్రియేట్ చేసిన ఎగ్జాంపుల్. ఇంకా అది పడడం ఇది పడడం మొత్తం పడ్డాయి. ఇంతసేపు నువ్వు క్రియేట్ చేసిన యాక్టింగ్లు, నీ సోకాల్డ్ ఎటికెట్స్లు, నువ్వు నటించడాలు మొత్తం పడిపోయినాయి అంతే. నువ్వు ఎవడు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు. అట్లాంటి వాడు సంవేదనశీలతతోటి స్పందిస్తాడు అంతే వాడు యాజ్ ఏ హ్యూమన్. ఇప్పుడు అట్లాంటి వాడే ఒక డీమార్ట్కి వెళ్ళాడు, అక్కడ చెప్పులు వేసుకోవడం కంపల్సరీ అని తెలిసింది, వాడు వేసుకుంటాడు అంతే, వాడికి ఏం పట్టుకోదు. ఇంకా ఇప్పుడు అది వాడు యాక్టింగ్లో లేడు, రియాక్ట్లో లేడు, ఆ సందర్భం అది అవసరమా, సరే చలో అంటే వాడు దేనితోనూ పోరాడు, లేదా నేను రాను వెళ్ళాను అంటే అది వేరే కథ. అది ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దాంట్లో బోలెడు లేయర్స్, పుస్తకమే రాయొచ్చు. ఇది అంత ఆషామాషి సబ్జెక్ట్ కాదు. It is very difficult to convey, ఎందుకంటే అంత సేమ్ అనిపిస్తాయి. ఇప్పుడు నమస్తే పెట్టిందా, is it acting, I'm reacting to my emotions or I'm really impact అయ్యే నమస్కారం పెట్టాను, what is it తెలుస్తుంది, తెలియదు తెలియదు అవతలి వాడు.
అవును. అన్నీ అది చేసేవాడికి తప్ప అవతలోడికి తెలియదు.
ఇంకోటి ఇంతకుముందు చెప్పినట్టు నువ్వు నిజంగా స్పందించినప్పుడు నిజంగా స్పందిస్తావు, యాక్టింగ్ చేసినప్పుడు కొంచెం ఎక్కువనో తక్కువ స్పందిస్తావు.
హ్మ్. అవును.
తేడా ఉంది రెండింటికి. ఇంత దానికి ఎగ్జాంపుల్ ఇస్తాం కదా, కడుపు నొప్పి లేచినట్టు నటించమంటే ఎక్కువనో తక్కువ, అంత వద్దా కొంచెం తక్కువ, అరే అట్లుంటుందా నీకు రెఫరెన్స్ కావాలి. నిజంగా కడుపు నొప్పి వస్తే ఎవడు నీకు చెప్పడు ఎట్లా అరవాలి, ఎంత అరవాలి, నోరు ఎంత తెరవాలి, పొట్టు ఎట్లా పెట్టాలి, కాదు అవసరం లేదు. అదే తిప్పుతుంటుంది, అది ఇంపాక్ట్ అయినావు, నీ నర నరాలు ఇంపాక్ట్ అయినాయి దానికి.
మన ప్రమేయం లేకుండా అదే జరుగుతుంది.
అప్పుడు ఏం చేస్తావు క్యాకరే.
హ్మ్.
సో ఈరోజు ఒక పర్ఫార్మెన్స్ ఉంది వండర్లాలో. సో మాకు కాస్త సమయం అది చూపి తీసుకురా, చూపిద్దాం వేదిక అదంతా. దీని కింద ఉంది వేదిక కదరా,
అవును.
దీని కింద ఉంది వేదిక.
ఆ చైర్స్.
ఇట్లా చిన్న వాక్ త్రూ అవుతుందా, ఇట్లా పైకి పట్ట చూపిద్దాం. <laughs> Very good. వాడు ఫోన్ మర్చిపోయినంట.
అరే కుర్చీలు చూడ భలే కనిపిస్తున్నాయి. ఆహా, ఇది చూడు ఎంత బాగుంది. అసలు ఎవడన్నా కుర్చీలు అనుకుంటాడా మనం చెప్పకపోతే ఎట్లుంది తెలుసా? దీపావళి టపాకు లాగా ఉంది అది. 1000 వాళ్ళ అట్లా లేదు అట్లా. ఇదంతా వండర్లా. ఇది అతిపెద్ద జాయింట్ వీల్. జీవితం అంతే. ఇప్పుడు నేను చెప్పిన ఇంపాక్ట్ చెప్పిన పెట్టి కరెక్ట్ ఎగ్జాంపుల్ దొరికింది. మనం ఫస్ట్ యాక్ట్ అన్నామా ఈ పైది,
హ్మ్.
ఆ తర్వాత ఈ సెంటర్ ఉందా, అది సెంటర్ అన్నమాట.
హ్మ్.
అది కదిలిందనుకో అన్ని పడిపోతాయి, అవునా?
అవును.
అట్లా. సరే మళ్ళా.